వీళ్ళు చేసిన పనికి ఫుల్ ఫైర్ అయిపోయా. సముద్రంలో దూకినా కూడా నా ఫైర్ దెబ్బకి నీరు మొత్తం ఆవిరైపోయేంత కోపం తెప్పించారు. యుద్ధానికి రైడ్కి ఉత్తి చేతులతో ఖాళీ ట్యాంక్ పెట్రోల్తో వెళ్ళకూడదు. అలా వెళ్తే మాత్రం పొట్టు పొట్టుగా కొట్టి వదిలిపెడతారు.
అంటే
నన్ను ఎవరేమీ కొట్టలేదు, ఎగ్జాంపుల్గా చెబుతున్నా, మీరు ముందుగానే జాగ్రత్త పడతారని.
ఈడెవడో ఎవరని తెలిసిన ఎదవలా ఉన్నాడండి.
తర్వాత ఫస్ట్ రైడ్ అయితే కీ డ్రాప్ లొకేషన్ దగ్గర ఇవ్వాలంట. కస్టమర్ ఓ పక్కన నుంచి చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళని చెప్తానే ఉంది. అంతలోకే ఒక కీని పోగొట్టా కూడా ఎమ్మట్లోనే కాలు మీద ఆగింది. ఆ మేడానికి అయితే నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్లి ఇస్తానని కొంచెం కూడా నమ్మకం లేదు.
నిన్ను నమ్ముకున్నందుకు పెద్ద బొక్క.
అలా ముందుకు పోతూ ఉంటే మనోడు కారు ఎర్రగా బుర్రగా ఉందని వెళ్ళి ముద్దు పెట్టేశాడు. ఈ కస్టమర్ అయితే 4 కిలోమీటర్స్ రైడ్కి 6 సార్లు కాల్ చేశాడు జల్దీ రామని.
వస్తున్నా.
మరి ఈ ఆటగాడు అంత జల్దీ లోపల పోయి ఏం పొడుస్తాడో మరి.
క్యాన్సిల్ చేయాలా? మీ నుంచి చేయాలా క్యాన్సిల్ చేస్తే?
దారి ఏదో తీరమేదో గమనమేదో.
ఏదో టైం పాస్ కాక నాతో ఆటాడుకున్నట్టే ఉంది. ఇస్మంటోళ్ళు నేనేం అనను, ఫేస్ బ్లర్ చేయకుండా వదిలిపెడితే రేపు ఆ వీడియో వాళ్ళ దాకా పోయి వాళ్ళకి సిగ్గొచ్చిద్ది.